నమస్కారం అండి. మనం ఇప్పుడు ఇంద్రగంటి జానకీ బాలగారు రచించిన ఋణం అనే కథను విందామా? అవధాని బాధగా మూలిగి పక్కకు ఒత్తిగిలి పడుకున్నాడు. అతని ఒళ్ళు సలసలా కాగిపోతోంది. శరీరమంతా సూదులతో పొడుస్తున్నట్టు చొరచొరలాడుతోంది. తలలో సమ్మెటపోట్లు, ఎటు తిరిగి పడుకున్నా సుఖం లేకుండా ఉంది. 40 పైబడిన అవధాని ఎప్పుడూ 2 లంకణాలు చేశారగడు. అతనికి రొంప పట్టడం కూడా చాలా అరుదు. అతను కష్టపడి పనిచేస్తాడు. 100 మందికి ఒక్క చేతి మీదుగా వంట చేసి వడ్డన చేయగలడు. ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళ ఇళ్లలో ఏ శుభకార్యం జరిగినా మరే అవసరం వచ్చినా అవధాని అన్ని క్షణాల మీద జరిగేలా చూస్తాడు. అందరికీ తలలో నాలుకలా ఉంటాడు. అయినా అతని బ్రతుకు గొర్రె తోక లాంటిది. దానికి ఎదుగు బొదుగు ఉండదు. రెక్కాడితే గాని డొక్కాడదు. ఉపద్రవంలా వచ్చి పడిన ఈ జ్వరం చూసి అవధాని భయపడ్డాడు. ఎందుకు ఇలా వచ్చింది? తను మంచాన పడితే ఇల్లు గడిచేది ఎలాగా అని బాధపడటం మొదలుపెట్టాడు. నాన్న, ఒక్కసారి ఇటు చూడు అంటూ అతని కూతురు లలిత అవధాని వంటి మీద చెయ్యి వేసి అమ్మో ఎంత జ్వరమో అంటూ కంగారు పడింది. వెంటనే తమ్ముణ్ణి పిలిచి, ఒరే రాము, నూతిపళ్ళెం దగ్గర వాటాలో ఆచార్య గారు ఉంటారే, ఆయన్ని పిలుచుకురా, నాన్నకి చాలా జ్వరంగా ఉందని చెప్పు ఏ అంటూ పంపింది. రాము పరుగు తీశాడు. అవధాని ఉండే ఆ ఇంట్లో సుమారు 12 వాటాలున్నాయి. అన్నీ 2 గదుల వాటాలే. అంతా కలిసి ఒక్కటే ఉమ్మడి వాకిలి, ఉమ్మడి నుయ్యి, అన్ని సౌకర్యాలు ఉమ్మడే. మొత్తం అక్కడున్న అన్ని సంసారాల్లోనూ 150 రూపాయల పైన రాబడి ఉన్నవాళ్ళు ఒక్కరూ లేరు. అందరూ కష్టపడి పనిచేసుకుని గౌరవంగా బ్రతుకులు ఈడ్చుకుపోతున్నారు. అవధానికి 16 ఏళ్ల కూతురు లలిత, 10 ఏళ్ల కొడుకు రాము. అవధానికి పూర్వాచారాలు, సనాతన భావాలు నర నరాల్లోనూ జీర్ణించుకుపోవడంతో లలితను చదువుకోవడానికి ససేమిరా బయటికి పంపలేదు. ఏదో ఆ పిల్ల ఉత్సాహం కొద్దీ కొంచెం చదవడం వ్రాయడం నేర్చుకుంది. దొరికిన పుస్తకం చదవకుండా వదలదు. అర్థమైనా కాకపోయినా చదివి మాత్రం అవతల బారేస్తుంది. అవధాని అటూ ఇటూ కదులుతున్నాడు. లలిత భయంగా ఆందోళనగా తమ్ముడి కోసం గుమ్మం వైపు చూస్తోంది. భాస్కరం ఈలవేస్తూ ఇంటి తాళం తీస్తూ ఒక్కసారిగా ఆగిపోయాడు. పక్కవాటాలోంచి మూలుగు గట్టిగా వినిపిస్తోంది. అతను గది తలుపులు తీసి చీకట్లో అగ్గిపుల్ల గీశాడు. పేదవారి బ్రతుకుల్లో పేరుకుపోయిన చీకట్లో మిణుగురు పురుగులా అది వెలిగింది. కిటికీలో ఉన్న లాంతరు వెలిగించి బట్టలు మార్చుకున్నాడు. మసిబారి నల్లగా ఉన్న లాంతర్ చిమ్నీలోంచి వెలుగు నలుపు తెలుపు కలిపి నేసిన కలనేత బట్టలా గదంతా పరుచుకుంది. భాస్కరానికి అవధానికి వయసులో చాలా తేడా ఉన్నప్పటికీ ఇద్దరూ మంచి స్నేహంగా ఉంటారు. భాస్కరం ఒక గవర్నమెంట్ ఆఫీసులో ప్యూన్గా పనిచేస్తున్నాడు. బ్రాహ్మణ కులంలో పుట్టి అలాంటి ఉద్యోగానికి వెళ్ళడం చాలా నామర్థ అని ఎన్నోసార్లు అవధాని అతనితో అనేవాడు. దానికి భాస్కరం సమర్థించుకుంటూ వాదించేవాడు.
కష్టపడి ఎక్కడో ఒకచోట నీతిగా పనిచేయటంలో తప్పులేదని, తన దురదృష్టం కొద్దీ చిన్నప్పటి నుంచి తనకి చదువు వంటబట్టలేదని, తన ఉద్యోగం కూడా చాలా గౌరవప్రదమైనదేనని చెప్పి అవధానిని ఒప్పించాలని చూసేవాడు భాస్కరం. కరుకుల్లా వచ్చే 150 రూపాయల మీద అవధానికి ఆశ ఉన్నా గౌరవం కలిగేది కాదు. ఏదో మూర్ఖంగా వాదించేవాడు. అభిప్రాయాలు ఎలా ఉన్నా ఇద్దరూ అన్నీ మరచి మంచి స్నేహితుల్లా మెలిగేవారు. అవధానికి 5, 10 కావలసి వస్తే భాస్కరం సర్దేవాడు. చిన్నవాడు అన్నీ తెలియవు అని అతని భారం తన మీద వేసుకుని మంచి చెడ్డ చూస్తూ ఇరుగు పొరుగు అందరితో తన మనిషిగా చెప్పేవాడు అవధాని. భాస్కరం వంటకు బద్దకించి కూర్చుంటే తనింట్లోంచి భోజనం పంపేవాడు. భాస్కరం తెచ్చిన పత్రికలు పుస్తకాలు తండ్రి ఇస్తే లలిత చదువుతూ ఉండేది. లలిత ఎప్పుడూ భాస్కరంతో మాట్లాడెరగదు. ఓరగా వేసి ఉన్న తలుపు మెల్లగా తోశాడు భాస్కరం. అది కిర్రుమంది. ఎవరు అంటూ లలిత చాప మీద లేచి కూర్చుంది. అవధాని గారు అంటూ ఇంకా ఏదో అనబోయాడు భాస్కరం. నాన్నగారికి ఒంట్లో బాగుండలేదు అంటూ లేచి లాంతర్ పెద్దది చేసి పక్క గదిలోకి నడిచింది. ఎప్పటి నుంచి జ్వరం అంటూ అవధాని మంచం దగ్గరికి చేరి భాస్కరం ఉలిక్కిపడ్డాడు. అతను భయంతో కంపించిపోయాడు. శరీరం మీద రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఒక్కసారి చలి గుండెల్లోంచి గజగజలాడింది. అవధాని అస్తవ్యస్తంగా నులక మంచం మీద పడున్నాడు. చిన్న అంగవస్త్రం తప్ప వంటి మీద బట్టలేదు. వంటి నిండా కుంకుడు గింజలు పేర్చినట్లు బొబ్బలున్నాయి. విషయం అర్థమైంది. ఒక్కడుగు వెనక్కి వేశాడు భాస్కరం. మసూచి, భయంకరమైన మసూచి. పెద్దమ్మవారు చల్లని తల్లి, దయగా చూస్తే ఏమీ పర్వాలేదన్నారంతా అంది లలిత సన్నగా. అవధాని నిద్రపోతూనే ఉన్నాడు. ఎందుకో అక్కడ ఒక క్షణం కూడా నిలబడలేకపోయాడు భాస్కరం. ఏమైనా కావాలంటే అడగండి అని బయటకు వచ్చేశాడు. అతని మనసులో పెద్ద తుఫాన్ చెలరేగింది. అంతవరకు ఇంట్లో అలాంటి మనిషిని పెట్టుకుని చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉండాలి అనే అతను మదనపడసాగాడు. ఇది ఎంతమందిని చుట్టబెట్టుకుని పోతుందో అని ఆలోచించిన కొద్దీ అతనికి మరీ గందరగోళంగా అనిపించి భయం వేసింది. ఏమీ చేయబుద్ధి పుట్టలేదు. కళ్ళు మూసినా తెరిచినా ఒకటే దృశ్యం అతన్ని వెంటాడుతోంది. అస్తవ్యస్తంగా పడి ఉన్న అవధాని రూపం అతని మనసులో నిలిచిపోయింది. రాత్రంతా నిద్ర లేకుండానే గడిచిపోయింది. బాగా ఎండ ముదరకముందే భాస్కరం ఇంట్లోంచి బయటపడ్డాడు. అతను రోడ్డు మీద నడుస్తుంటే కూడా అదే ఆలోచన. ఏం చేయాలి? అది భయంకరమైన వ్యాధి. నీటి ద్వారా గాలి ద్వారా సులువుగా వ్యాపించిపోతుంది. మొత్తం ఆ లోగిల్లో 50 మందికి పైనే ఉన్నారు. అందరినీ ఎలా రక్షించటం? అందరూ మూర్ఖులే, మూఢ విశ్వాసాలే గాని ఆలోచన లేనివారు. చెప్పినా వినరు. కానీ ఇప్పుడు వినకపోయినా చెప్పక తప్పదు. సంఘ సంక్షేమం అంటారే గాని ఈ సంఘంలో ఎవరైనా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొని నిలబడగలరా అని ఎంతో బాధపడిపోయాడు భాస్కరం.
సాహసంతో అతను ఒక నిశ్చయానికి వచ్చాడు. ముందుకు పడే ప్రతి అడుగు సందిగ్ధంగా వెనక్కి లాగుతున్నా ధైర్యంగా ముందుకే నడిచాడు. నిర్మూలించాల్సిన సమస్య అతని ముందు నిలిచి తొందర చేసింది. భాస్కరాన్ని ఎంతో మెచ్చుకుని చాలా పొగిడాడు మెడికల్ ఆఫీసర్. మీలాంటి యువకులు మాకు సహకరించాలి అంటూ భుజం తట్టాడు. ఒక అరగంటలో పూర్తి వివరాలు, భాస్కరం ఆఫీస్ అడ్రస్సు తీసుకుని అతన్ని పంపించారు ఆరోగ్య శాఖ వారు. కనుచీకటి పడేవేళ భాస్కరం కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికొచ్చాడు. లలిత గుమ్మంలో తలంచుకుని కూర్చునుంది. బాగా ఏడ్చినట్లు కళ్ళు వాచి ఉన్నాయి. భాస్కరానికి అడుగు ముందుకు వేయడానికి గుండెలు దడదడలాడాయి. అతని అడుగుల సవ్వడికి లలిత చటుక్కున తలెత్తింది. పగబట్టిన త్రాచుపామును చూసినట్లు ఆమె భయపడింది. ఆమె కళ్ళు కోపాగ్నితో భగభగ మండాయి. భాస్కరం తప్పు చేసిన వాళ్ళ తలదించుకున్నాడు. ఆమె ఒక్క ఉదుటున లోపలికి వెళ్ళి దభీమని తలుపు వేసుకుంది. భాస్కరానికి చెళ్ళును కొట్టినట్టు అనిపించింది. అతను తేరుకుని అడుగు ముందుకేశాడు. ఇంతలో పెద్ద బజ్జూపుకుంటూ వైశంపాయనుడు గారు వచ్చి భాస్కరానికి అడ్డుగా నిలిచి వ్యంగ్యంగా నవ్వుతూ, ఏమిటో చాలా పెద్దవాడివైపోయినట్టున్నావు అన్నాడు. ఇంతలో మరో పెద్ద మనిషి ముందుకు దూసుకొచ్చాడు. ఏమయ్యా, కుర్రవాడివైనా బుద్ధిమంతుడివి అనుకున్నాం, ఇదేనటయ్యా నీ చదువు? బాగుంది. పెద్ద ముండావాడు ఏదో తల్లి కనిపించింది, ఆ తల్లే చల్లగా జారిపోతుంది. దానికి మందులు మాకులు వేస్తే కోపగించి కొంపదీస్తుంది. ముష్టి డబ్బు కోసం ఆశపడి గవర్నమెంట్ వారికి చెప్తావా, ఛీ అంటూ దులిపేశాడు. మరో సన్నటి మనిషి సిగరెట్ కాలుస్తూ లుంగి ఎగ్గట్టి, ఈ కాలం పిల్లలకి తెలివి ఎక్కువండి, రకరకాల సంపాదనలు, మంచి చెడ్డ నీతి నియమం ఏమీ లేవు అంటూ సాగదీశాడు. లలిత కొంచెం తలుపు తీసి తలుపు సందులోంచి చూస్తోంది. పక్కింటి పిన్నిగారు గబగబా వచ్చింది. నలుగురి మధ్య బ్రతకాలంటే ఇలాగైనా ఉండేది? ఏం బాబు, ఎదుటివారి కష్టం అర్థం చేసుకోవాలి, తోటివారి మంచి కోరాలి, నలుగురు క్షేమంగా ఉండాలని కోరుకోవాలి, అంతేగాని తగుదనమ్మా అంటూ ఇదా చేసే పని అంటూ సన్నాయి నొక్కులు నొక్కింది. ఇంతవరకు నోరు పడిపోయిన వాళ్ళ నిలబడిన భాస్కరంలో ఒక్కసారి చైతన్యం వచ్చింది. ఒక్క మాటే జవాబు చెప్పాడు. నలుగురు మంచి కోరే నేను ఆ పని చేశాను అని. చాలే, అలా అనకపోతే డబ్బు కోసం అంటావేమిటి? సార్, మీరిష్టం వచ్చినట్టు మాట్లాడకండి, నాకు అసలు డబ్బిస్తారని కూడా తెలియదు. భేష్, బాగుందోయ్, అబద్ధమాడినా గోడ కట్టినట్టు ఉండాలి. ఎక్కడ చూసినా ఏ గోడ మీద చూసినా గవర్నమెంట్ వారు ఘోషిస్తున్నారు కదా, మొట్టమొదటగా తెలియజేసిన వారికి 1000 రూపాయలు బహుమతి అని. భాస్కరం మనసు బాధతో కుతకుతలాడింది. నిజంగా తనెప్పుడూ ఆ విషయం చూడలేదు. ఇలాంటి పరిస్థితిలో వారికి ఈ విషయం తెలియజేయడమే తన కర్తవ్యంగా అనుకున్నాడు. కానీ ఈ బహుమతులు అవి తనకు తెలియనే తెలియదు. కానీ ఇప్పుడు ఎవరు నమ్ముతారు?
అవధాని వాటాకేసి చూశాడు. లలిత ఇటే చూస్తోంది. ఆ రెండు కళ్ళ నిండా అసహ్యం నిండి ఉంది. భాస్కరానికి గుండెలు ఎవరో గట్టిగా పిండినట్టుగా అనిపించింది. అతను మొదటిసారిగా తప్పు చేశానేమోనని బాధపడ్డాడు. భాస్కరాన్ని ఇలా వీధిలో నిలేసి అంతా గొడవ చేస్తుంటే నూతిపళ్ళెం దగ్గర వాటాలో ఉన్న ఆచార్య గారు నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చారు. ఏమిటిదంతా? ఏదో చిన్న కుర్రాడు తెలియక చేశాడు. సంఘ సంక్షేమం అంటూ గవర్నమెంట్ ప్రాపగాండా చేస్తుంటే చిన్నవాడు కదా, సరే ఇక వదిలేయండి అంటూ అటూ ఇటూ కాకుండా సర్ది చెప్పేశారు. నిజానికి ఆచార్య గారికి భాస్కరం చేసిన దానిలో పెద్ద తప్పేమీ కనిపించలేదు. సరిగదా అది ఒక విధంగా మంచిదే అనిపించింది. ఆయన కూడా విశాలంగా ఆలోచించలేకపోయినా ఈ మధ్య నలుగురికి మందులు ఇవ్వడం, రోగాల గురించి పరిశీలించడం చేస్తున్నారు. అందువల్ల ఇలాంటి దారుణమైన పరిస్థితిలో మనిషిని విడిగా ఎక్కడైనా ఉంచి వైద్యం సదుపాయం చూడటం మంచిదే అని ఆయనకు కూడా అనిపించింది. కానీ ఆ విషయం నలుగురిలో గట్టిగా చెప్పి భాస్కరాన్ని సమర్థించగల ధైర్యం ఆయనలో లేదు. అందుకే అటు ఇటు కాకుండా సర్ది చెప్పారు. చివరికి అంతా కలిసి ఒకటే నిర్ణయం చేశారు. భాస్కరం లాంటి పొరుగు కిట్టని మనిషిని నలుగురు మసిలే ఇలాంటి ఇంట్లో ఉంచకూడదు అనుకున్నారు. ఆడాళ్ళు నలుగురు కలిసి ఇల్లుగల ఆమె దగ్గరికి బయలుదేరి వెళ్ళారు. ఆమె చాలా ముసల్ది. ఏదో ఒక మూల గదిలో ఉండి ఇంత వండుకు తింటూ ఇంటి మీద వచ్చే అద్దెలో కొంత వాడుకుని మరికొంత ఎక్కడో దూరానున్న కొడుకు పేర బ్యాంకులో వేస్తూ ఉంటుంది. అద్దెకున్న వాళ్ళంతా ఆమెకు వ్యవహారాలు చూసి పెడుతూ ఉంటారు. ఆమె కూడా ఎవ్వరిని ఏమీ అనదు. అతి భయస్థురాలు. ఇంతమంది ఒక్కసారిగా తన దగ్గరికి రావడంతో ముసలామె కొంచెం గాబరా పడింది. బామ్మగారు చూశారా, నలుగురు కలిసి ఉండే ఈ ఇంట్లో కష్టం వస్తుంది, సుఖం వస్తుంది, ఇలా బయట పెట్టుకుంటే ఎలాగండి అంది ఒక ఆమె. బామ్మగారు ముందు తెల్లబోయినా విషయం వెంటనే అర్థం చేసుకుంది. కానీ ఆమె నోరు విప్పకుండానే వెంటనే ఇల్లు ఖాళీ చేయించండి, మందులు మాకులు వేస్తే తల్లి కోపం వస్తుంది, అంటు రోగం అంటే ఎంత తప్పు, అది అసలు రోగమే కాదు అంటూ అందుకుంది మరొక ఆమె. బామ్మగారు ఏమీ చేయలేకపోయింది. భాస్కరం గది ఖాళీ చేశాడు. లలిత తన దగ్గరున్న పాత పత్రికలు తిరిగి ఇచ్చేసింది. మీ నాన్నగారు పూర్తిగా కోలుకుని ఇంటికొస్తారు, అప్పటికైనా మీకు నా గురించి అర్థమైతే చాలు అన్నాడు భాస్కరం. ఆమె ఒక్కసారి అతని కేసు చూసి తలదించుకుంది. తండ్రి ఎలాగూ లేడు. ఎంతో స్నేహంగా ఉన్న భాస్కరం కూడా వెళ్ళిపోవడం ఆమెకి కొంచెం బాధగానే అనిపించింది. అందరూ కలిసి అతన్ని అనరాని మాటలని వెళ్ళగొట్టడం లలితకి కష్టమే అనిపించింది. అయినా తను పెదవి విప్పి మాట్లాడలేకపోయింది. ఎందుకంటే అతను తమకి తీరని ద్రోహం చేశాడు. అతని మీద తను జాలి తలచడంలో అర్థం లేదు. తన కన్న తండ్రి ఎంతో బాధలో ఉండగా కనీసం తను దగ్గరగా ఉండే అవకాశం కూడా లేకుండా చేశాడు.
లలిత ఆలోచిస్తూ కూర్చుంది. భాస్కరం ఇలా చేయడానికి కారణం ఏమిటో ఆమెకి ఎంత ఆలోచించినా బోధపడకుండా ఉంది. అతను ఎలాంటి వాడో తనకు తెలియదు. ఇంతకాలంగా చూస్తున్నా అతను మంచిగానే మర్యాదగానే ఉండేవాడు. వెకిలి వేషాలు వేసేవాడు కాదు. తన తండ్రిని ఎక్కడో అంటురోగుల ఆసుపత్రిలో చేర్పిస్తే తను తమ్ముడు ఏమైపోవాలని అతడి ఉద్దేశం? ఆ మాత్రం ఆలోచించలేకపోయాడా భాస్కరం అనుకుంది. మళ్ళీ ఆమె మనసు ఎదురు తిరిగి ఆలోచిస్తోంది. ఒకవేళ నాన్న అలా బాధపడుతూ ఈ ఇరుక్కొంపలో ఉంటే తనేం చేయగలదు? తనకి తోడుగా ఎవరుంటారు? ఈ కబుర్లు చెప్పేవారెవరైనా తనకు సహాయం చేస్తారా? ఇది మనిషి నుండి మనిషికి పాకిపోయే అంటురోగం అంటారు. నిజంగా భాస్కరం చేసిన పని మంచిదేనేమో. వెంటనే అంటురోగం అన్నందుకు లెంపలేసుకుంది. భయంగా అమ్మవారికి దండం పెట్టుకుంది. ఏది ఏమైనా అతని ముఖం చూస్తే దగా మోసం కనిపించడం లేదు అనుకుంది. లలితకి ఏమీ తోచలేదు. మనసు అటూ ఇటూ ఊగిసలాడుతోంది. బెంగగా అనిపిస్తోంది. రాము అస్తమాను తండ్రిని గురించే అడుగుతున్నాడు. 10 రోజులు గడిచిపోయాయి. ఈ 10 రోజుల్లో భాస్కరం వచ్చి అవధాని కులాసాగా ఉన్నాడని, ఇంకా పూర్తిగా తగ్గలేదని, కంగారు పడాల్సిన పని లేదని చెప్పాడు. లలిత మాత్రం అతని గుమ్మంలో నిలబెట్టి మాట్లాడి పంపేసింది. అయినా ఇరుగు పొరుగు వాళ్ళు 4 రకాలుగా సలహాలిచ్చారు. లలితకు ఒళ్ళు మండింది. ఏమ్మా లలిత, వాడు ఎందుకొచ్చాడు? చేసింది చాలక నువ్వు మాత్రం మాట్లాడకు మాయలాడి వెధవ అంటూ ఒకరు, అయినా తండ్రి లేడు కదా వాడికేం పని నీతో అని మరొకరు, ముఖం మీద తలుపేసి లోపలికెళ్ళక వాడితో నీకు మాటలేమిటమ్మాయ్ అంటూ ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు అనేశారు. లలితకి చాలా కష్టం వేసింది. ఎప్పుడూ మనిషిని తప్పుగానే కాక మంచిగా అంచనా వేయడం ఈ మనుషులకి తెలియదా? నిజానికి ఎంతో బెంగగా ఉన్న సమయంలో భాస్కరం వచ్చి చల్లని మాట చెప్పి వెళ్ళడం వల్ల తన మనసుకి ఎంత ఊరట కలిగిందో వీళ్ళకెలా తెలుస్తుంది? లలితకి చుట్టుపక్కల వాళ్ళంటే భయం, అసహ్యం వేసింది. మనుషులు పక్కవారిని వీలుంటే పీక్కు తింటారు, లేకుంటే హేళన చేస్తారు. వీళ్ళని అస్సలు పట్టించుకోకూడదు. ఈసారి అతను వస్తే కూర్చోబెట్టి మాట్లాడాలి అనుకుంది లలిత. భాస్కరం రెండుసార్లు అవధాని ఇంటికి వెళ్ళి పిల్లల్ని చూసొచ్చాడు. అతని మనసు పరిపరి విధాలా ఆలోచిస్తోంది. నిజంగా ఆ సంసారం తన వల్ల దిక్కులేందిగా కాకూడదు అనుకున్నాడు. అవధాని మళ్ళీ ఇంటికొచ్చే వరకు వాళ్ళ బాగోగులు తనే చూడాలని నిర్ణయించుకున్నాడు. మిత్రుల ద్వారా అవధాని ఉండే హాస్పిటల్లో అతని క్షేమం తెలుసుకున్నాడు. ఒకరిద్దరు పెద్దవాళ్ళని కలుసుకుని అతని విషయం వివరించి అతన్ని జాగ్రత్తగా చూసే ఏర్పాటు చేశాడు.
ఆ రోజు సాయంత్రం అతను అవధాని ఇంటికి వెళితే లలిత ఆప్యాయంగా ఆహ్వానించింది. ముందు అతను కాస్త తత్తరపడ్డాడు. తను తెచ్చిన డబ్బు లలితకిస్తూ, ఈ డబ్బు మీ ఖర్చు కొంచండి అన్నాడు. ఆమె కళ్ళల్లో మెదిలిన అనుమానం కనిపెట్టి మెల్లిగా నవ్వుతూ, అప్పుగానే లేండి, మీ నాన్నగారు వచ్చిన వెంటనే తీర్చేయొచ్చు అన్నాడు. లలిత కళ్ళల్లో చివ్వున నీరు చిమ్మింది. నిజానికి తెల్లారితే ఇంట్లో ఏమీ లేవు. కబుర్లు చెప్పిన వారెవ్వరూ సహాయానికి ముందుకు రాలేదు. నూతిపళ్ళెం ఆచార్య గారి భార్య మాత్రం పిలిచి 4 సేర్లు బియ్యం ఇచ్చింది. అవే సర్దుతూ వచ్చింది ఈనాటి వరకు. లలిత డబ్బు తీసుకుంది. భాస్కరం లేచాడు వెళ్తానని. లలిత ఉండమని నిమ్మకాయ నీళ్ళిచ్చింది. అవి చల్లగా హాయిగా అనిపించాయి. నెల రోజుల తర్వాత అవధాని చిక్కి శల్యమై మెల్లగా రిక్షా దిగుతుంటే అంత ఆశ్చర్యంతో గుమిగూడారు. లలిత పరుగున వెళ్ళి తండ్రికి చేయి ఆసరా ఇచ్చి నడిపించింది. ఆమె కళ్ళల్లో నీటిపొర కమ్మింది. ముఖం నిండా మచ్చలతో పోలికే మారిపోయిన తండ్రిని భయంగా చూశాడు రాము. లలిత, భాస్కరం వచ్చాడా అన్న ప్రశ్నకి లలిత క్షణం తత్తరపడింది. వచ్చాడని చెప్పాలా? ఎప్పుడొచ్చాడని చెప్పాలి? తండ్రి ఏమంటాడోనని ఆమెకు భయం వేసింది. 3 రోజుల క్రితం వచ్చారు అంది. ఏది ఏమైనా తండ్రితో అబద్ధం ఆడకూడదని. నిజంగా అతనే లేకపోతే నేనేమైపోయేవాణ్ణో అని తండ్రి అంటుంటే ఆమె మనసులోంచి భయం పొర తొలగి ఆనందం విరిసింది. అవధాని అక్కడ తన్నెంత జాగ్రత్తగా చూశారో, వారి సేవాధర్మం వల్లనే తనెలా బ్రతికి బట్టకట్టాడో కూతురుతో చెప్తుండగా గుమ్మంలో భాస్కరం కనిపించాడు. రావోయ్ అంటూ అతన్ని ఆహ్వానించాడు. మిమ్మల్ని ఈరోజు డిశ్చార్జ్ చేస్తారని తెలుసు. ముందుగా అక్కడికే వద్దామని అనుకున్నా కానీ అర్జెంటుగా మా ఆఫీసర్ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. పర్వాలేదు అమ్మాయి, కొంచెం కాఫీ కలుపమ్మా అన్నట్టు పాలున్నాయా అన్నాడు మెల్లిగా. ఉన్నాయి నాన్న అంటూ లలిత లోపలికెళ్ళింది. భాస్కరం జేబులోంచి మెల్లిగా కాగితాల మధ్యనున్న 1000 రూపాయల సొమ్ము తీసి అవధాని చేతిలో పెడుతూ, నేను డబ్బుకు ఆశపడి మీకేదో ద్రోహం చేశానని అందరూ అనుకున్నారు. కానీ నాకు అలాంటి దురుద్దేశం ఎప్పుడూ లేదు. మిమ్మల్ని నిజంగా రక్షించాలని, ఈ చుట్టుపక్కల వారిని ఈ ఆపద నుండి తప్పించాలని ఇలా చేశాను. మిమ్మల్ని చాలా బాధ పెట్టుంటాను. ఇదిగో ఈ డబ్బు మీ మూలంగా వచ్చింది, మీకే చేరడం న్యాయం. మిమ్మల్ని మీ కుటుంబాన్ని పెట్టిన కష్టానికి ఈ విధంగానైనా రుణం తీర్చుకుంటున్నా అన్నాడు. కళ్ళల్లో నీరు నిండింది. బాబు, నువ్వు మాకు రుణపడి ఉండడం ఏమిటి? నేనే నీ రుణం తీర్చుకోలేనిది. ఈ డబ్బు నాకెందుకు? నీకు నేనేమిచ్చుకోగలనా అని ఆలోచిస్తున్నాను అంటూ అప్పుడే కాఫీ గ్లాస్తో అక్కడికొచ్చిన లలిత కేసి చూశాడు. ఆమె కళ్ళు సిగ్గుతో వాలిపోయాయి. చేతిలో గ్లాస్ కొంచెం వణికింది. అతనికి ఇయ్యమ్మా అన్న తండ్రి మాటతో ఆమె భాస్కరం కేసి చూసింది. ఒక్క క్షణం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. కాఫీ అతని చేతికిచ్చి చటుక్కున ఆమె లోపలికి వెళ్ళిపోయింది.
కథ పేరు రుణం. రచించిన వారు ఇంద్రగంటి జానకీ బాల గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.